మన మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోవచ్చు, అట్లాగే రాకుండా కూడా మనం కాపాడుకోవచ్చు అండి. అండి welcome to netitharammaguva channel. ఇప్పుడు మోకాళ్ళ నొప్పులు అనేవి అందరికీ వస్తున్నాయి, ఏజ్తో సంబంధమే లేదు. అందుకనే విటమిన్ డి, కాల్షియం రెండు ఉండేటట్టు చూసుకోండి. ఇది రూపాయి ఖర్చు లేకుండా మనమే ఎట్లా పొందాలి అందరికీ తెలిసిందే కదా, అయినా మళ్ళీ నేను చెప్తున్నా. ఎండ నుండి విటమిన్ డి వస్తుంది, మనం తినే ఫుడ్ నుండి కాల్షియం వస్తుంది. అండి నొప్పులు అండి, నొప్పులు మనకి రోజు ఒక స్పూన్ తిన్నా చాలండి, మనకి కాల్షియం అనేది అందుతుంది. సో ఇక్కడ కాల్షియం అందుతుంది, అటు విటమిన్ డి. అట్లాగే ఈ మోకాళ్ళ నొప్పులు రాకుండా, మోకాళ్ళ నొప్పులు ఉన్నాయి కూడా మనం ఇంట్లోనే ఒక రూపాయి ఖర్చు పెట్టకుండా మనం తగ్గించుకోవచ్చు. అది ఎట్లా అనేది వీడియో అండి. ఈ వీడియో చూస్తే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి, అలాగే మీ ఫ్రెండ్స్ రిలేటివ్కి ఈ వీడియో అనేది షేర్ చేయండి. కాకుండా ఫస్ట్ రాకుండా ముందుగా మనం కాపాడుకుంటే మంచిదండి. దాంతోపాటు ఈ చిన్న చిన్న ఎక్సర్సైజులు చేస్తూ ఉంటే మనకి మళ్ళీ మోకాళ్ళ నొప్పి అనేది రాదు. అవునండి. ఇంకొకటి, వెయిట్ ఎక్కువగా ఉన్న వాళ్ళు ఫస్ట్ వెయిట్ తగ్గాలండి. వెయిట్ ఎక్కువగా ఉంటే దీని భారం అంతా మోకాళ్ళ మీదనే పడుతుంది కాబట్టి వెయిట్ తగ్గే ప్రయత్నం చేయండి. చిన్న చిన్నవి చేసి చూపిస్తున్నా అండి. ఇవి నేను ఆర్థోపెడిషన్ దగ్గర చేస్తానని చెప్పాను కదా, అక్కడ ఈ మన మోకాళ్ళ నొప్పులు ఉండే వాళ్ళకి చిన్న చిన్న చేసి చూపించేవే నేను మీకు చూపిస్తున్నా అండి. ఈ
చూడ్డానికి చాలా సింపుల్ ఎక్సర్సైజెస్, కానీ ఇది కార్టిలేజ్ బోన్ని మనకి స్ట్రాంగ్గా ఉంచుతుంది. అలాగే sainalfluid తగ్గకుండా చూస్తుందండి. ఇది మన మోకాళ్ళ చిప్ప దగ్గర చాలా ముఖ్యమైనవి అన్నట్టు cartilage bone and sainalfluid అనేవి. ఇవి రెండు మనకి ఉంటేనే మన మోకాళ్ళ నొప్పులు అనేవి, అంటే స్ట్రాంగ్గా ఉంటేనే, కార్టిలేజ్ బోన్ స్ట్రాంగ్గా ఉండి మనకి sainalfluid ఉంటేనే మనకి మోకాళ్ళ నొప్పులు అనేవి రావు. ఇవి మనకి మంచిగా ఉండాలి ఎప్పటికీ అంటే ఇట్లా చేయాలండి. అంటే లేని వాళ్ళు ఇట్లా చేస్తే మనకి రాదు, ఉన్న వాళ్ళు చేస్తే ఏంటంటే ఎక్కువ కాకుండా ఉంటాయి, మనకి పెయిన్స్ అనేది తగ్గుతుందండి. మందులు లేకుండానే పెయిన్స్ తగ్గుతుంది. ఒకసారి రెండు సార్లు చేసి మాకు తగ్గలేదు అనుకోవద్దు, రెగ్యులర్గా చేయాలి. రోజు మన అంటే రోజు పనిలో ఒక పనిగా ఇది పెట్టుకోవాలన్నట్టు తప్పకుండా రోజు చేయాలి. రోజు చేస్తే కనీసము ఒక 2 మంత్స్ అన్నా రెగ్యులర్గా చేసి చూడండి. ఇంకా 2 మంత్స్ తర్వాత మీరు ఆపేసినా కూడా మీకు కొద్ది రోజుల వరకు అది అసలు పెయిన్ రాదు. ఎంత ఏజ్ ఉన్నా కూడా ఇవి చేయొచ్చండి, చాలా సింపుల్ కాబట్టి. చీరలు చేరేసుకోండి, 2 చీరలు వేసుకొని కాలు కింద ఆనకుండా చూసుకోవాలి. సింపుల్గా మీరు ఇట్లా కాలు ఆడించినా చాలండి, మీరు ఏం చేయకున్నా కనీసం ఇట్లా ఆడించినా చాలు. ఇప్పుడు మనకి ఒక కుట్టు మిషన్ ఉందండి. కుట్టు మిషన్లో మనం ఆయిల్ వేయకుండా అసలు యూజ్ చేయకుండా అట్లే పెట్టినాం అనుకోండి, తుప్పు పట్టిపోతుంది. మనం వాడినప్పుడు కిరికిరి సౌండ్ వస్తుంది, అసలు మిషన్ పనిచేయదు. మన మోకాళ్ళ చిప్పలు కూడా అంతే అండి, మనం వాటిని వాడుతూ ఉంటేనే మనకి బాగా పనిచేస్తుంది అన్నట్టు. అట్లనే కూర్చోవద్దు, నొప్పి ఉందని ఒకే దగ్గర కూర్చుంటే ఇంకా ఎక్కువ నొప్పులు అవుతాయి కాబట్టి ఇట్లా చేయాలి. ఇవి సింపుల్గా ఎంత ఏజ్ ఉన్న వాళ్ళు ఎంత నొప్పి ఉన్న వాళ్ళు చేసేవి. మీరు ఏం చేయకపోయినా ఇవి ఎవరైనా చేయగలరు కదా. జస్ట్ ఇక్కడ మనకి ఈ జాయింట్ దగ్గర మూమెంట్ అనేది ఉండాలి అంతే. ఇంకా మీరు లేదు మేము ఇవి కూడా చేయలేమంటే బెడ్ మీదనే పండుకొని కూడా మీరు అంటే పడుకొని ఉంటారు కదా నైట్, మీకు లేవడానికి ముందు పొద్దున అసలు లేవడానికి రాదు. మీకు బెడ్ మీద పడుకొని కూడా ఎట్లా చేయాలో చూపిస్తా అండి. బెడ్ మీద ఇట్లా పడుకున్నప్పుడు మనం పడుకున్నప్పుడు కాళ్ళు అనేది దగ్గర కనుక్కోవాలి, స్ట్రేట్ అనాలి.
నేను కుర్చీలో కూర్చున్నా, కుర్చీలో కూర్చొని కాదు, పండుకున్నప్పుడు మనం ఇట్లా కాళ్ళు చాపు ఉంటాయి కదా, దాన్ని మనం దగ్గరికి ఇట్లా ఫోల్డ్ చేసుకోవాలి, స్ట్రేట్గా అనాలి. ఇట్లా అంటూ ఉంటే మనకి 5 నిమిషాల్లో మనకి పెయిన్ అనేది రిలీఫ్ అవుతుంది, మనం దిగవచ్చు. ఒక్కరోజు చేసి తగ్గలేదు అనొద్దు. ఫస్ట్ చేసేటప్పుడు చాలా కష్టం అనిపిస్తుంది, చేయలేరు. పెయిన్ ఎక్కువగా ఉన్న వాళ్ళు అస్సలు చేయలేరు, అబ్బా అనిపిస్తుంది. ఒక 2-3 రోజులు చేస్తే మనకు పెయిన్ అనేది ఎక్కువ ఉండదు, మనకు అలవాటు పడిపోతుంది, అసలు ఇంకా నొప్పి అనేది ఉండదండి. నేను చెప్తున్నాను, మీరు చేసి చూడండి. చేయకుండా అనకూడదు, చేసి చెప్పాలి. మీరు చేసి మీ విలువైన కామెంట్ను అక్కడ చేయండి. ఇంకా మీరు రాస్తే ఇంకా నలుగురికి ఉపయోగపడుతుంది, వాళ్ళు కూడా చేస్తారు. ఎందుకంటే ఏదైనా మనకు మంచి జరిగినప్పుడు ఇంకా కొందరికి ఉపయోగపడాలి కాబట్టి కామెంట్ చేయండి. ఇది నేను పేషెంట్లకు చూపించడమే కాదు, నా ఓన్గా నా ఓన్ ఎక్స్పీరియన్స్ కూడా. నాకు కూడా లాక్డౌన్ టైంలో పెయిన్స్ అనేవి వచ్చినవి, నేను కూడా ఇట్లా చేసినాను. 50% తగ్గిపోయింది. ఇప్పుడైతే నాకు 100% లేదు. నేను చెప్పాను కదండి, 100% ఎక్కడ తగ్గినాయి, 50% నాకు ఇట్లా చేయడం వల్ల తగ్గుతాయి. ఇట్లాంటి ఎక్సర్సైజెస్ అంటే కాల్షియం, విటమిన్ డి వాడడం వల్ల తగ్గితే, ఇంకా 50% నాకు అక్కడ షామీర్పేటలో నేను చెప్పాను కదండి, వీడియో పెట్టాను, షామీర్పేటలో ఆ డాక్టర్ అడ్రస్ కూడా ఇచ్చాను, అక్కడ తగ్గిందండి. మీరు కావాలనుకుంటే వెళ్ళాలనుకుంటే వెళ్ళండి. అక్కడైతే పెద్ద ట్రీట్మెంట్ ఏమి ఉండదండి, మన కాళ్ళ మీద నొక్కుతారు, అదే ట్రీట్మెంటు. ఆ నొక్కడంతోనే నాకు 1 వీక్ తర్వాత పెయిన్స్ అనేది టోటల్గా తగ్గిపోయింది. 100% ఇప్పుడైతే మోకాళ్ళ నొప్పులు లేవు నాకు. ఇక అట్లాంటిదే ఇంకొకటి అండి, మోకాళ్ళ కింద దిండును కానీ లేదంటే ఏదైనా కాటన్ క్లాత్ని కానీ పెట్టుకొని ఇట్లా మోకాళ్ళతో ప్రెస్ చేయాలి. ఇట్లా చేస్తూ ఉంటే కూడా మనకి పెయిన్ రిలీఫ్ అవుతుంది, మన కార్టిలేజ్ బోన్ అనేది స్ట్రాంగ్ అవుతుంది. ప్లీజ్ చూస్తున్న ఆల్ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, ఇంకో నలుగురికి రీచ్ అవుతుందండి వీడియో అనేది.